Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 40,000 శాలరీతో పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 6 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ పోస్టుల వివరాలు మరియు శాలరీ, ఖాళీల వివరాలతో పాటు వయసు వివరాలను తెలుసుకుందాం. అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి 8 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. అసిస్టెంట్ మేనేజర్ మెకానికల్ విభాగంలో 8 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1 ఉంది, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. అసిస్టెంట్ మేనేజర్ మెయింటెనెన్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అసిస్టెంట్ మేనేజర్ నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అసిస్టెంట్ మేనేజర్ మెటీరియల్ మేనేజ్మెంట్కి సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1 పోస్ట్ ఉంది. ఈ పోస్టులు అన్నిటికీ 30 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 40,000 రూపీస్ శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. మినిమం 60% మార్క్స్తో బీఈ కానీ బీటెక్ కానీ మెటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసిన వారు అర్హులు. అసిస్టెంట్ మేనేజర్ మెకానికల్ విభాగానికి సంబంధించి మినిమం 60% మార్క్స్తో బీఈ కానీ బీటెక్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకైతే 60% మార్క్స్తో BE, BTech electrical, electronics instrumentation విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ మెయింటెనెన్స్కి సంబంధించి మినిమం 60% మార్క్స్తో బీఈ బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి. Assistant manager IT network administration సంబంధించి 60% marks BE, BTech computer science IT complete చేసి ఉండాలి. మెటీరియల్ మేనేజ్మెంట్కి సంబంధించి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు మినిమం 60% మార్క్స్తో ఎంబీఏ కానీ బీఈ బీటెక్ కానీ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సింది వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఇండియన్ అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయసు 10 సెప్టెంబర్ 2025 వరకు 30 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
Interview will be conduct చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్నారో వారికి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన లింక్ నేను కామెంట్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Selection process for the short list candidate based on initial screening of application will be prepared తో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి నుండి కొంతమంది అభ్యర్థులను షార్ట్ లిస్ట్ తీసి వారికి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. However, if the number of applicants are more, written test may also be conducted. Number of application చాలా ఎక్కువ ఉన్నట్టయితే ఇంటర్వ్యూతో పాటు రిటన్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. Date, time, venue of the selection process will be intimated. Short list అయిన క్యాండిడేట్స్కి డేటు మరియు సమయం, వెన్యూ వివరాలను అయితే మీ మెయిల్కి అయితే పంపించడం జరుగుతుంది. ఇంగ్లీష్లోనే ఈ రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. All relevant document pertaining qualification సంబంధించిన వివరాలు, డిగ్రీ సర్టిఫికేట్స్, కన్సాలిడేటెడ్ మార్క్స్ షీట్స్ని, మీ క్వాలిఫికేషన్ పర్సంటేజ్ వివరాల్ని, మీరు మీ సర్టిఫికేట్స్ అన్ని డాక్యుమెంట్స్ మీరు అప్లై చేసుకున్న సమయంలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే www.midhanimidhani.india.in website ద్వారా కెరియర్లో మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్, ఇది మినీ రత్న కంపెనీ. దీనికి సంబంధించిన ఆఫీస్ కాచిగూడ, హైదరాబాద్లో ఉండడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.